తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ అంశం దేశవ్యాప్తంగా ప్రకంపనలు కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో సిఐడి మాజీ chief P V Sunil Kumar tweet చేయడం కలకలం రేపుతోంది. శ్రీవారి లడ్డూలో జంతు కొవ్వు లేదని సిట్ నివేదికతో తేల్చిన నేపథ్యంలో పోస్ట్ చేశారు. నన్ను ఎవరో లడ్డూ కావాలా అని అడిగారు కదా, సమాధానం సరిపోయిందా? ఇంకా కావాలా? నా జోలికి రాకపోతే నేను పట్టించుకోను, నా జోలికొస్తే దేవదేవుడు కూడా మిమ్మల్ని కాపాడడు అంటూ ట్వీట్ చేశారు సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్. తన ఎక్స్ ఖాతా వేదికగా తిరుమల లడ్డు శ్రీవారి ఆలయ గోపురాన్ని కలిపి చూపించేలా ఉన్న చిత్రంను పోస్ట్ చేశారు. గతంలో ఈ వ్యవహారంపై తనను విమర్శించే వారిని ఉద్దేశిస్తూ ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. నిజం నిలకడ మీద తెలుస్తుందని, సిట్ నివేదికతో తన వాదన బలపడిందని ఆయన పరోక్షంగా విమర్శలు చేయడంపై TDP నేతలు మండిపడుతున్నారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీల గుట్టు విచారణలో తేలిందని, నెయ్యి లేకుండానే లడ్డూలు తయారు చేయడం మహాపాపమని ఆధ్యాత్మికవేత్తలు మండిపడుతున్నారు. పివి సునీల్ వైసీపీకి అనుకూలంగా ట్వీట్లు చేయడం ఇప్పుడు కొత్తేం కాదు. ఆయన తన పదవికి రాజీనామా చేసి రాజకీయ కండువాలు కప్పుకోవాలని ఇంతకు ముందే ఆయనపై TDP నేతలు చురకలంటించారు.